నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. కాప్రా మండలం చర్లపల్లి గ్రామంలో గత 7 సంవత్సరాలుగా శ్రీ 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 దుర్గామాత బోనాల మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ మహోత్సవాలకు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. గ్రామస్తులందరూ శివసత్తులతో డప్పు చప్పుల్లో ఊరేగింపులుగా బోనాలను తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులను పొందుతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి హాజరయ్యారు. ఇంత గొప్పగా జరిగిన ఈ బోనాల మహోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు అని తెలుపుతున్న ఆలయ కమిటీ.
లో దుర్గమ్మ పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుందని ఎంతో ఆనందం అనిపిస్తా ఉంది. సో ఈ రోజు ఈ సంవత్సరము 7వ సంవత్సరం. మరి ఊరి ప్రజలందరికీ కూడా అండాదండలుగా ఉండాలని, ఆదిశక్తి మరి కాలుకి అరికాలుకు ముళ్ళు నాటకుండా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మరి శంకర్ గారు, అదేవిధంగా ప్రభు గారు, యాదగిరి అన్న గారు, కేవీ గారు, మరి బాబు గారు, విజయ్ గారు, పెద్ద మనుషులు పెంటేశ్వర రాజన్న, సో పెద్దలందరి సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న దుర్గమ్మ పండుగకు దుర్గమ్మ ఆశీస్సులు మా అందరిపైన ఉండాలని, మా కుటుంబం పైన ఉండాలని, అదేవిధంగా ఊరి ప్రజలందరి మీద అమ్మ ఆశీస్సులు ఉండాలని, ఎవ్వరికి కూడా ఎటువంటి హాని జరగకుండా మరి జరిపే ఈ పండుగకు నిజంగా చూడ రెండు కళ్ళు సరిపోవట్లేదు. మరి ప్రతి ఒక్క మహిళ ఇంట్లో మరి బోనం చేసుకొని పచ్చికుండ నెత్తి మీద పెట్టుకొని మరి బొట్టు అలంకారాలతోటి, పూలతోటి, శాఖలతోటి ఈ రోజు వస్తా ఉంటే చర్లపల్లి పూర్తిగా కూడా మరి పులకించిపోతుంది అని అమ్మవారి ఆశీస్సులతో డప్పు మేళాలతోటి మరి శివసత్తుల నాట్యంతో ఎంతో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మరి ఈ పండుగలో పాల్పంచుకోవడం మరి ప్రజలందరూ కూడా మరి స్థానిక నాయకులు కూడా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరిని కూడా మరి ప్రతి కాలనీ నుంచి ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న చర్లపల్లి చౌరస్తా నుంచి మరి ప్రతి ఒక్క వాడ నుంచి గుంపు గుంపుగా మహిళలు కలిసి కట్టుగా మరి ఒక కాలనీ కాగానే ఇంకొక కాలనీ నుంచి మహిళలు యాడ్ అవుతూ మరి వెంకటరెడ్డి నగర్, మధుసూదన్ రెడ్డి నగర్, అయ్యప్ప కాలనీ, దాని తర్వాత భరత్ నగర్, సో ఇక్కడున్న చిన్న చర్లపల్లి, పెద్ద చర్లపల్లి మహిళలందరూ కూడా పూర్తి మనసుతోటి అమ్మవారిని కొలుచుకుంటూ మరి బోనం ఎత్తుకొచ్చే తీరు నిజంగా చరిత్రలో ప్రతి ఒక్క సంవత్సరం రాత్రి ఎంతో కన్నుల పండుగగా జరిగే ఈ దుర్గమ్మ పండుగ మరి అమ్మవారి ఆశీస్సులు మరి మహిషాసుర మర్దినటువంటి దుర్గమ్మ పండుగ పాల్పంచుకోవడం చాలా ఆనందంగా. జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ.
జై దుర్గా మాతాకి.